Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 915 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 1 తెలుగులో తెలుసుకుందాము. అంతాజీ ఆవేశం తట్టుకోలేక ప్రతిమేష్ని ఒక్కసారిగా నెట్టగా అతను తలుపుకు వెళ్ళి పొడుచుకుంటాడు. వెంటనే అతను, చూడండి, సాయి చాలా మంచివారు, మీరు నిన్న సాయికి ఎటువంటి హాని కలగదు అని చెప్పి నన్ను అక్కడికి పంపించారు. అటువంటిది ఇప్పుడు నేను అక్కడ జరిగింది జరిగినట్టుగా చెప్తేనే నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నారు. మరి సాయికి హాని కలిగించకుండా ఉంటారు అని నమ్మకం ఎక్కడ ఉంది అని అతను చాలా ఆవేశంగా, మీరు తప్పకుండా సాయిని ఇబ్బంది పెట్టి తీరుతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు అని కోపంగా మాట్లాడతారు. వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం అంటే నీవు కూడా ఆ బైరాగి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అతని మాయ మాటల్ని నీవు పూర్తిగా చేతుల్లో చిక్కుకుపోయావన్నమాట. నీవు అతను చెప్పే మాటలన్నీ విని ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ప్రవర్తిస్తావా అనగా వెంటనే ప్రతిమేష్, సాయి ఎవరిని మోసం చేయరు, సాయి చాలా గొప్ప వ్యక్తి అనగా వెంటనే నారాయణ్, చూడు, ఎంత గొప్ప వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, కానీ అతను జైలుకు వెళ్ళడం మాత్రం ఖాయం. అతను ఇప్పుడు పొరపాటు చేస్తున్నాడు. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఇప్పుడు అతన్ని ఇన్స్పెక్ట్ చేయమని చెప్పి స్వయంగా నన్ను పంపించారు. మేము నీకు ఒక అవకాశం ఇచ్చాము, దాన్ని నీవు సద్వినియోగపరచుకోకుండా నీవు కూడా మమ్మల్ని అవమానిస్తూ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు కదా. ఇక నీకు ఆంగ్లేజీ ప్రభుత్వం దగ్గర నుంచి వ్యాపారం కోసం ఎటువంటి అనుమతి లభించే ప్రసక్తే లేదు అని అంటారు. వెంటనే ప్రతిమేష్, సాయి ఆశీస్సులు నాతో ఉన్నంత వరకు నాకు ఎటువంటి ఆపద దరి చేరదు, అది నాకు ఖచ్చితంగా తెలుసు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అనగా ప్రతిమేష్కి ఒక్కసారిగా ద్వారకామాయి దగ్గర నుంచి అతను అలా నడుచుకొని బయటికి వస్తూ ఆలోచనలో నిమగ్నం అవుతారు. సాయి నేను అడగగానే ఏమాత్రం ఆలోచించకుండా నాకు 500 రూపాయలు వెంటనే సహాయం చేశారు. అటువంటి గొప్ప వ్యక్తికి నేను ఇప్పుడు నమ్మక ద్రోహం చేయడం ఎంతవరకు సమంజసం? నేను ఈ విషయాలన్నీ తీసుకొని వెళ్ళి పై అధికారులకు చెప్పడం సరియైనదా కాదా అని ఆలోచిస్తూ నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి ఎదురుగా వచ్చి అతన్ని గుద్దుకుంటాడు. అయ్యో క్షమించండి అని అంటారు. ఆ తర్వాత ఎవరిపాటికి వారు వెళ్ళిపోతూ ఉండగా ఇంతలో చందోర్కర్ గారు, ఆగు ప్రతిమేష్ అని అతన్ని మరలా వెనక్కి పిలుస్తారు. అతను కంగారు పడిపోతూ, ఒకవేళ పొరపాటున నా తప్పుడు ఆలోచన వీరికి ఏమైనా తెలిసిపోయిందా? తెలిస్తే ఇప్పుడు నేను వీరికి ఏం సమాధానం చెప్పాలి అని కంగారు పడిపోతూ, ప్రతిమేష్, నీవు ఆంగ్లేజీ ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతి కావాలి అని అడిగావు కదా, ఇదిగో అనగా వెంటనే అతను ఆశ్చర్యపోతూ, నేను మీకు ఈ విషయం చెప్పనేలేదు, మరి ఈ యొక్క అనుమతి పత్రాన్ని మీరు ఎలా తెప్పించగలిగారు, అసలు ఇది ఎలా సంభవం అని కంగారుగా అడుగుతారు. వెంటనే అతను, ఇది సాయి ఆశీర్వాదంతోనే నీకు సొంతమవుతుంది, సాయియే నీ కోసం ఏర్పాటు చేశారు అనగా వెంటనే ప్రతిమేష్, కానీ నేను ఈ విషయాన్ని ఇంకా చెప్పనేలేదు అని ఆలోచనలో ఉంటారు. ఇంతలో చందోడ్కర్ గారు, నిన్ననే సాయి నన్ను పిలిపించి నీకోసం ఈ లేఖని ఏర్పాటు చేయమని చెప్పి నాకు ఆదేశం ఇచ్చారు. అందువల్లనే నేను నిన్నటి నుంచి ఇది ఎంత త్వరగా వస్తే అంత మంచిది అని చెప్పి నేను దీనికోసం నిన్న అందరితో మాట్లాడి నీకు ఇది ఇప్పించే ప్రయత్నం చేశాను. సాయి ఆశీర్వాదం నీతో ఉంది అంటే తప్పకుండా నీవు విజయాన్ని అందుకుంటావు. నువ్వు వ్యాపారంలో అనుకున్న దానికంటే ఉన్నతంగా ఎదుగుతావు. ఇప్పుడు ఈ యొక్క అనుమతి పత్రం ఉంది, అలాగే సాయి నీకు డబ్బు సహాయం చేశారు, తప్పకుండా నీవు జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి అని అంటారు. అతని కళ్ళమ్మటి నీళ్లు వలవలా వస్తాయి. వెంటనే ప్రతిమేష్, సాయి నేను మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాను, నేను మీకు చెప్పనే లేదు నాకు అనుమతి పత్రం కావాలని, కానీ వెంటనే మీరు సహాయం చేశారు, నన్ను క్షమించండి, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాననే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. సాయి, నిజంగా నేను ఇటువంటి తప్పుడు ఆలోచన తీసుకోవడం మంచిది కాదు అనగా వెంటనే బాయజమ్మ, ప్రతిమేష్ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, తప్పుడు ఆలోచన ఏమిటి, అంతా బాగానే ఉందా అని ఆమె కంగారు పడుతూ అడుగుతుంది. వెంటనే అలా ప్రతిమేష్ మాట్లాడబోతూ ఉండగా ఇంతలో సాయి, ఏమీ లేదు బాయిజమ్మ, ప్రతిమేష్ చాలా నిజాయితీ కలిగిన అబ్బాయి, అతను తన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నంలో కొన్నిసార్లు తప్పటడుగులు వేస్తూ ఉంటారు కదా, అవి సరిదిద్దుకునే ప్రయత్నం చేయబోతున్నాడులే అని సాయి, చూడు ప్రతిమేష్, ఏదైతే జరిగిందో దాన్ని మనసులో పెట్టుకోకుండా నీవు జాగ్రత్తగా పని మీద దృష్టి పెట్టు, అంతా నీకు మేలు జరుగుతుంది అనగా వెంటనే ప్రతిమేష్, సాయి నాకు ఈ డబ్బు అవసరం లేదు, మీరు అనుమతి పత్రాన్ని ఇప్పించారు కదా, దానితో నాకు కావాల్సిన డబ్బుని నేను సమకూర్చుకునే ప్రయత్నం చేస్తాను, నేను వ్యాపారాన్ని మొదలు పెడతాను. కేవలం మీరు చివరగా ఇచ్చిన ఈ భయానా రూపాయి ఏదైతే ఉంది చూసారా, దీన్ని మీ యొక్క ఆశీర్వాదంగా నేను నాతో పాటు ఉంచుకోవాలని అనుకుంటున్నాను. మీరు ఇచ్చిన ఈ అనుమతి లేఖ ఏదైతే ఉందో అది తప్పకుండా నా జీవితాన్ని మారుస్తుంది. మీ ఆశీస్సులతో నేను ఖచ్చితంగా సాధించగలుగుతానని నాకు అనిపిస్తుంది అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. అలా జరిగిన సంఘటనని ప్రతిమేష్ గుర్తు చేసుకొని మీరు సాయిని శిక్షించాలి అనుకుంటే అది కేవలం మీ అపోహ మాత్రమే అవుతుంది, అది ఎప్పటికీ సాధ్యం కాదు. సాయి లాంటి గొప్ప వ్యక్తి, అలాగే సాయి లాంటి మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి గురించి మీరు తెలుసుకోవడానికి ఇంకా చాలా సమయం పట్టవచ్చు. ఎందుకంటే సాయి గురించి పూర్తి సమాచారం మీకు తెలియదు కాబట్టి మీరు సాయిని అనుమానించినట్టయితే సాక్షాత్తు భగవంతుణ్ణి అనుమానించినట్టే.
కాబట్టి మీరు సాయిని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి, అది మీకే ముప్పు వాటిల్లుతుంది అనగా వెంటనే నారాయణ్, చుప్, ఇక నీవు ఏది మాట్లాడినా మేము వినడానికి సిద్ధంగా లేము, వెళ్ళు ఇక్కడి నుంచి అని అతన్ని అసహించుకుంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు నాకు వ్యతిరేకంగా మారి నీవు నన్ను అవమానించే ప్రయత్నం చేశావు. ఎవరైతే నన్ను ఇబ్బంది పెడుతూ మాట్లాడతారో వారు తప్పకుండా పశ్చాత్తాపం పడాల్సిన రోజు వచ్చి తీరుతుంది వారి జీవితంలో. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఆ రోజున నీవు నన్ను క్షమాపణ కూడా అడగాల్సి వస్తుంది అని అతన్ని కోపడుతూ మాట్లాడగా వెంటనే ప్రతిమేష్, సాయి నాతో ఉన్నంత వరకు నేను ఎవరి మాటలకి భయపడవలసిన అవసరం లేదు. మీరు నన్ను ఎంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సాయి నన్ను సంరక్షిస్తారనే నమ్మకం నాకు ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అనగా వెంటనే నారాయణ్, ఒకటి మాత్రం నిజం, ఈ గ్రామంలో అతనికి వ్యతిరేకంగా మాట్లాడేవారు ఒక్కరు కూడా లేరు అనే విషయం అర్థమైపోయింది. ఇప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఉపయోగం లేదు, ఉన్న ఒక్క మార్గం కూడా మూసుకుపోయింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మరొక మార్గాన్ని వెతికే ప్రయత్నం చేద్దాము. సాయశక్తులా మనం ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మనకి ఏదో ఒక మార్గం లభించి తీరుతుంది. ఈ గ్రామంలో ప్రజలకి అతను ఏదైతే డబ్బు పంచిపెడుతున్నాడో ఆ డబ్బు అతను కష్టపడి సంపాదించింది కాదు కాబట్టి ఇల్లీగల్ మనీ అని మనం తప్పకుండా దాన్ని ప్రూవ్ చేసే ప్రయత్నం చేసినట్టయితే అతనికి కఠినమైన శిక్ష పడడానికి ఆస్కారం ఉంది. దానికి అన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేద్దాము అని హరి ఓం హరి ఓం అంటూ ఉండిపోతాడు. మరోవైపు ద్వారకామాయి వద్దకు ప్రతిమేష్ చేరుకొని తను చేసిన పొరపాటుని వెల్లడించగా వెంటనే బాయిజమ్మ, అసలు నీవు ఇలా ఎలా చేయగలిగావు? నీవు సాయి గురించి వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేయబోయావు అంటే అసలు అది ఎంత పెద్ద తప్పో నీకు తెలుస్తుందా అనగా వెంటనే అతను బాధపడిపోతూ, అత్త నన్ను క్షమించండి, నేను తప్పు తెలుసుకున్నాను కాబట్టే నేను మరలా తిరిగి వచ్చేశాను. ఇప్పుడు సాయి మీద నాకు పూర్తి విశ్వాసం నమ్మకం కలిగాయి. నేను సాయి కంటే గొప్ప వ్యక్తి లేరు అనే విషయాన్ని తెలుసుకున్నాను. నాకు అది కేవలం సాయిని కలిసిన తర్వాత మాత్రమే అర్థమైంది. సాయి నాకు ఇప్పుడు ఒక మార్గాన్ని చూపించారు, నాకు ఇప్పుడు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశం ఇవ్వక ముందు నేను ఆ యొక్క అనుమతి పత్రం కోసం ఇది చేయాలనుకున్నాను అని అలా బాధపడుతూ చెప్పగా వెంటనే చందోర్కర్ గారు, చూడు, నిజానికి చాలా పెద్ద అపాయం నుండి మన అందరం బయటపడ్డామనే చెప్పాలి. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగినట్టయితే సాయికి చాలా ఇబ్బంది జరిగి ఉండేది.
సాయిని మనం ఎలాగైనా సరే సంరక్షించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సాయి మీద ఇప్పటికే కొంతమంది నిఘా ఉంచారు. ఈ విషయాన్ని నేను ముందుగానే సాయికి తెలియపరిచాను. కానీ సాయి ఏమీ వినకుండా పట్టించుకోకుండా ఉన్నారు అనగా వెంటనే బాయిజమ్మ, అసలు సాయి అనుమతి లేకుండా సాయిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇది కూడా ఒక రకంగా సాయి యొక్క లీల అని నేను నమ్ముతాను. తప్పకుండా సాయికి అంతా మేలు జరుగుతుంది. అతను ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి సాయికి ఆపద అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ దరి చేరకూడదు. చూడండి, మీరు తలుచుకుంటే ఆంగ్లేజీ ప్రభుత్వం వారితో మాట్లాడి ఏదైనా చేయగలరు కదా, మరి ఆ విషయాన్ని మీరు ఒకసారి చర్చించే ప్రయత్నం చేయవచ్చు కదా అనగా వెంటనే అతను, చూడండి బాయిజాక్క, సాయి యొక్క లీల ముందు మనం ఏం చేసినా కూడా అది తప్పకుండా ఉపయోగం ఉండదు. నిజానికి నేను సాయితో ఈ విషయం గురించి మొన్న వచ్చినప్పుడే చర్చించాను. సాయి నాతో పూర్తిగా చెప్పేది వినకుండా మౌనంగా ఉండిపోయారు అనగా బాయిజమ్మ, సాయికి హాని తలపెడుతుంది అంటే తప్పకుండా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాలి. మన అందరం సాయిని రక్షించుకోవడం మన బాధ్యత అవుతుంది అనగా వెంటనే అలా అతను, నిజానికి సాయి ఈ వయసులో అన్ని మంచి పనులు చేస్తూ అంతమందికి సహాయం చేయడం ఆయన యొక్క గొప్పతనం. కానీ అతని గొప్పతనాన్ని తెలుసుకోలేకపోవడం మూర్ఖులు యొక్క లక్షణం అవుతుంది. ప్రతిమేష్ ఒకవేళ ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుని ఉన్నట్టయితే ఇప్పటికే ఈ సమయానికి చాలా పెద్ద తీవ్ర పరిణామాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చేది. చూడు తాత్యా, నీవు ఇక నుంచి ఈ ద్వారకామాయి వద్దనే ఒక కంట కనిపెట్టుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైనా కొత్త వ్యక్తులు ద్వారకామాయిలోనికి ప్రవేశించే ప్రయత్నం చేసినా, సాయిని కలవడానికి వచ్చినా కూడా నీవు జాగ్రత్తగా వారిని పర్యవేక్షణలో ఉంచాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని పరిగణలో ఉంచుకో అని అంటారు. అలాగే అని చెప్తారు. మరోవైపు కులకర్ణి సర్కార్ భుజియాంగ్ అనే వ్యక్తికి డబ్బు మూట చేతిలో ఉంచి, నీవు చాలా జాగ్రత్తగా ఈ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎవ్వరికీ ఎటువంటి అనుమానం రాకుండా. ఒకవేళ ఏదైనా తప్పిదం జరిగింది అంటే నా మనుషులు ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తారు. నీవు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అనగా వెంటనే అతను, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు సర్కార్, మీరు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా నేను పనిని పూర్తి చేస్తాను. ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా ఇక నేను బయలుదేరుతాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, ఆ బైరాగి సాధారణమైన వ్యక్తి కాదు. అతను కాలాజాదు పనులు చేస్తాడు. మాయమాటలు చెప్పి అందరినీ లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే చేతబడి చేయలు కూడా అతనికి ఇవ్వచ్చు. నిన్ను నానా విధాలుగా శత విధాలుగా నిన్ను బ్లాక్ మ్యాజిక్తో భయపెట్టే ప్రయత్నం చేయవచ్చు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను నువ్వు వెనక్కి తగ్గకూడదు. ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా ఈ పనిని ఖచ్చితంగా జాగ్రత్తగా పూర్తి చేసి తీరాల్సి ఉంటుంది. నా పేరు మాత్రం బయటికి రాకూడదు అనగా వెంటనే అతను అలాగే నేను జాగ్రత్తగా పూర్తి చేస్తాను, ఇక నాకు సెలవు ఇప్పించండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే సంతాజీ, సర్కార్ ఇతన్ని నమ్మవచ్చంటారా? ఇతను ఒకవేళ పనిని జాగ్రత్తగా పూర్తి చేయలేకపోయినట్టయితే అప్పుడు పరిస్థితి ఏమిటంటారు? ఇంత డబ్బు అతని చేతిలో పెట్టి పంపిస్తున్నారు, అతన్ని ఏ నమ్మకంతో ఇచ్చి అలా పంపించారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి మీరు వెంటనే ఈ విషయాన్ని చక్రనారాయణ దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్టుగా చెప్పి అక్కడ ఇన్స్పెక్షన్ జరిగేలాగా చూడండి అనగా అలాగే అని చెప్పి వాళ్ళు అలాగే అని సంబరపడిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఇప్పుడు నేను చూస్తాను ఆ బైరాగిని ఎవరు ఇక జైలుకు వెళ్లకుండా ఆపగలుగుతారో, హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ నవ్వుతూ ఉండిపోతాడు. మరోవైపు చాందోడ్కర్ గారు, చక్రనారాయణ అనే వ్యక్తి ఈ కేసుని ఇన్స్పెక్ట్ చేస్తున్నట్టుగా నాకు సమాచారం. అతను నిజానికి చాలా మంచి వ్యక్తి, జాలి గుణం కలిగిన వ్యక్తి, నిజాయితీపరుడు. అలాగే అతను చాలా జాగ్రత్తగా పనిని పూర్తి చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాడని విన్నాను అనగా వెంటనే కేశవ్, మరి అలాంటప్పుడు మంచి వ్యక్తి అయినట్టయితే మన పని పూర్తిగా సులభం అవుతుంది. ఒకసారి మీరు వెళ్ళి సాయి గురించి అతనితో మాట్లాడి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తే ఇదంతా ఇబ్బంది ఉండదు కదా. సాయి ఎలాంటి వాళ్ళు అనే విషయం అతనికి కూడా అర్థమవుతుంది. అప్పుడు మనకి పెద్ద సమస్య ఏమీ ఉండదు అనగా వెంటనే చాందోడ్కర్ గారు, చూడండి ఇప్పుడు నేను సాయి గురించి అతనితో చెప్పినప్పటికీ కూడాను అతను ఇన్స్పెక్ట్ చేసి అతనికి నమ్మకం కలిగిన తర్వాతనే అతను ఈ కేస్ని ఒక కొలిక్కి తీసుకొని వెళ్ళగలుగుతాడు. అతను మాటలు వినడం కంటే అతని కళ్ళ ముందు ఏదైతే జరుగుతుందో దాన్నే నమ్ముతాడని నేను విన్నాను. కాబట్టి ఈ యొక్క సమాచారం గురించి అతనితో మాట్లాడి మనం అతన్ని ఒప్పించే ప్రయత్నం చేసే కంటే ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని నా అభిప్రాయం. సాయికి ఎటువంటి హాని కలగకుండా చూడాలి అనగా ఇంతలో బాయిజమ్మ, చూడండి దయచేసి మీరే సాయికి రక్షగా ఉండడం కోసం అన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది అనగా సరే నేను ఈరోజే వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాను అని అక్కడి నుంచి బయలుదేరాలనుకుంటారు. ఇంతలో ద్వారకామాయిలో ఉన్న సాయి ఎవరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అనగా వెంటనే బాయిజమ్మ, సాయి వారు మీ గురించి పొరపాటుగా మాట్లాడుకుంటున్నారు, అలాగే తప్పుగా అభిప్రాయపడుతున్నారు, మరి అలాంటప్పుడు అనగా ఇంతలో సాయి, రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం వాళ్ళు తప్పకుండా నిజం తెలుసుకుంటారు బాయిజమ్మ, మీరు దీని గురించి కంగారు పడవలసిన అవసరం లేదు.
ఎవరి యొక్క డ్యూటీ వాళ్ళని చేయనివ్వాలి, మనం దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం మంచి పద్ధతి కాదు అనగా వెంటనే చాందోర్కర్ గారు, సాయి నిజంగా మీలాంటి మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి గురించి వాళ్ళు ఇలా అభిప్రాయపడడం నాకు ఏమాత్రం నచ్చలేదు, వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తే బాధగా ఉంటుంది అనగా వెంటనే సాయి, చూడండి ఎవరికి ఎలా ఆదేశాలు వస్తే అలా వారి పనులని వాళ్ళని మనం చేయనివ్వాలి, అప్పుడే కదా నిజం అనేది బయటికి వెళ్ళగక్కుతుంది అని సాయి, మీరు ఎట్టి పరిస్థితిలోనూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అలా సాయి చెప్తారు. తర్వాత ఒక్కొక్కరుగా వారే తెలుసుకుంటారు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేది. మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు. తాత్యా, నేను ధ్యానంలో కూర్చుంటాను, నా ధ్యానం సాయంత్రం వరకు కొనసాగుతుంది. ఈ మధ్యలో ఎట్టి పరిస్థితులను నా ధ్యానానికి భంగం వాటిల్లకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీది అని సాయి అలా ధ్యానంలో నిమగ్నం అవుతారు. వెంటనే చాందోర్కర్ గారు, చూడండి బాయజా అక్క, ఇప్పుడు సాయి అనుమతి లేకుండా మనం ఏమీ చేయలేము. సాయికి ఇప్పుడు నేను వారితో మాట్లాడడం ఇష్టం లేదు కాబట్టి నేను మౌనంగా ఉండడం తప్ప చేయదగింది ఏమీ లేదు అని బాధగా అంటారు. వెంటనే తాత్యా, కేశవ్ వీళ్ళంతా మనం ఒకసారి మాట్లాడైతే చూద్దాము, తర్వాత పరిస్థితి ఇక ఆ భగవంతుని మీదే వదిలేద్దాం అని వాళ్ళు అలా చర్చించుకుంటూ ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.